150 మీటర్ల ఎత్తుతో తుమ్మిడిహట్టి బ్యారేజీ. మహారాష్ట్రతో సంప్రదింపులు జరపాలన్న సీఎం రేవంత్. బ్యారేజీతో ముంపు, నీటి లభ్యతపై అధికారుల కసరత్తు. 1500 ఎకరాలకు గరిష్ట పరిహారం చెల్లించే యోచన. 80 టీఎంసీలతో ప్రాజెక్టుకు కొత్త డిపిఆర్ రూపకల్పన. తుమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి నీటి తరలింపునకు ప్రభుత్వ పరిశీలనలో 2 ప్రతిపాదనలు. మేడిగడ్డ కాలం చేసింది. మేడిగడ్డ కట్టవలసిన ప్లేస్లో కట్టలే కాబట్టి కాలం చేసింది. సంవత్సరీకం అయిపోయింది, దినాలు అయిపోయి అన్నీ అయిపోయినాయి కదా దానికి. ఎందుకంటే అది ఎట్లయినా పనికిరాదు, దాన్ని రిపేర్ చేసినా పనికిరాదు. దాని కింద బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి, ఆడ కూసోదు అని చెప్తే కూడా రిపేర్ చేపించవచ్చు, 400 కోట్లు అయితే ఆయన వాళ్ళే చేస్తారు, ఎల్ఎన్టీ వాళ్ళే చేస్తారు అని ఇవన్నీ ముచ్చట చెప్తారు. కానీ ఆడ నిలబడదని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇచ్చేసారు, వచ్చింది. ఇక నిలబడదు కాబట్టి ఏం చేయాలి, తుమ్మిడిహట్టి దగ్గర కడితేనే కరెక్ట్ అని గతంలో కూడా సూచనలు ఇచ్చారు. కేంద్రం దగ్గరికి పోతే కూడా ప్రాజెక్టు డిజైన్ మార్చొద్దు, అక్కడ నిలబడదు తుమ్మిడిహట్టి దగ్గరనే అంటే వీళ్ళు మహారాష్ట్రతో సంప్రదించకుండా వీళ్ళ స్వలాభం కొరకు ప్రాజెక్టు డిజైన్ మార్చి మళ్ళీ అంచనాల వ్యయం పెంచుకుంటూ పోయి తెలంగాణ ప్రజల మీద భారం పడి నడ్డి విరిగేటట్టు చేసిర్రు గత పాలకులు. అనుభవం ఉండాలి ఎవరికైనా, పరిపాలన మీద అనుభవము, అవగాహన ఉండాలి. ఊకనే వచ్చినాము అధికారంలోకి వచ్చినామని అనుభవం లేక పరిపాలిస్తే గిట్ల అయిపోతుంది. రేవంత్ రెడ్డి అంటే తెలుగుదేశం దగ్గర పనిచేసిండు, కాంగ్రెస్లో ఉన్నాడు, అన్నిట్లలో బీఆర్ఎస్లో కూడా ఉన్నాడు. పరిపాలన అంటే ఏంది, ప్రజలకు ఏం కావాలి, కింది స్థాయి నుంచి వచ్చిన నాయకుడు, మధ్యతరగతి కుటుంబం కాబట్టి ప్రజలు ఏమనుకుంటారో అనేది ఆయన మైండ్లో ఇట్లా తిరుగుతుంటుంది. మీరు అమెరికాలలో తిరిగేసి వచ్చారు, మీరు పాష్ యోయో అనుకుంటే తిరిగేటోళ్ళు పరిపాలిస్తే ఇట్లా అయిపోయింది పరిస్థితి. అందుకని ఇప్పుడు తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు ప్లాన్ చేస్తున్నారు. అక్కడ కరెక్ట్గా కనుక అది కట్టి దాని నుంచి డైరెక్ట్ ఎల్లంపల్లికి వచ్చిందంటే ఇక చాలు. మొత్తం తుమ్మిడిహట్టి దగ్గర ఇప్పుడు ఎంతైతే వాటర్ అయిందంటే మహారాష్ట్రతోని సంప్రదింపులు జరిపి అక్కడ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి తీసుకొని వస్తాడు. ఎవరు ఎందుకు వద్దంటారు? నోరు మంచిదైతే ఊరు మంచిది. మనం పోయి అడగాలి. మనం అడగకుంటే ఈడ కూర్చొని నీ స్వలాభాల కోసం డిజైన్ మార్చి కట్టినోనివి. లాస్ట్గా రాష్ట్రాన్ని ఆగం చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే కేసీఆర్ కుటుంబమే.